ఈ ఉదయకాలం దేవుని మాటల కొరకు ఎదురు చూస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా దేవుని మహిమా ప్రభావములు తోడై ఉండునుగాక. కీర్తనా గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనము. యెహోవా నీవే నా కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడువుగాను ఉన్నావు. దేవుని నామానికి మహిమ కలుగునట్లుగా దేవుని బిడ్డలైన వారందరినీ కూడా దేవుడు కాపాడేవాడుగాను భద్రపరుచుకునేవాడుగాను ఉన్నాడు. ఈరోజు మన జీవితాల్లో తలదించుకునేవారుగా ఉన్నామేమో, పరిస్థితులు అవమానకరంగా మనకు కనిపిస్తున్నాయేమో, దేవుని వాక్యం ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతుంది. నా తల ఎత్తువాడవు నీవే, నాకు కేడము నా దేవుడే అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, ఈ దినము దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోండి. మరలా జరగబోతున్న దినాల్లో మన తల పైకెత్తువాడు మన దేవుడే. అయితే ఇక్కడ ఒక రహస్యం దాగి ఉంది. దేవుడు మన తల ఎత్తి మనల్ని ఆశీర్వదించి గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అంటే మనము దేవుని మీద ఆధారపడాలి. కీర్తన గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం ఇలా రాయబడి ఉంది. ఎలుగెత్తి నేను యెహోవాకి మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధాలయములో నుండి నాకు ఉత్తరమిచ్చును, యెహోవా నాకు ఆధారము అని రాసింది. మరి మనం దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి కదా. నీవు నేను మనుషుల్ని ఆధారం చేసుకుంటే వారు మన మీద అధికారం చేసేవారుగా మారతారు. మనల్ని అమాయకులుగాను పిచ్చివారుగాను చూస్తారు. మనము దేవుణ్ణి ఆధారం చేసుకుంటే తల ఎత్తి నిలబడేవారుగా చేస్తారు. అన్ని పరిస్థితుల్లో మనకు దేవుడు తోడుగా ఉంటాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, మనము దేవుని మీద ఆధారపడదాము. ఆయన మహిమా ప్రభావాలు మనల్ని బలపరిచి ఆశీర్వదించి ముందుకు నడిపిస్తాయి. మనుషుల వైపు చూచి మనము అవమానపడొద్దు, తలదించుకోవద్దు. దేవుని వైపు చూచి మన ప్రయాణాన్ని ముందుకు సాగిద్దాం. విశ్వాసంలో గెలుద్దాం. ఆశీర్వాదానికి వారసులుగా మారదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, నీవు మా తల ఎత్తువాడవు. మా తల ఎత్తగలిగిన నీ వైపు మా కన్నులు మా హృదయం తిప్పుకొని ఇక మీదట అడుగులు వేస్తాము. ప్రభా, మా విశ్వాసానికి ఆధారము నీవే, యెహోవా నీవే నాకు ఆధారము అని దావీదు మాట్లాడిన రీతిగా మా హృదయాలు కూడా మీరు తెరిచినందుకు వందనాలు. మా హృదయాలు నింపినందుకు వందనాలు. ఇక మీదట వెనుదిరగని విశ్వాసంతో ముందుకు సాగిపోతూ ఈ కీర్తన 3వ అధ్యాయము 3వ వచనం ఉన్న మాటను ఒక వాగ్దానంగా తీసుకొని మా తల ఎత్తువాడు నీవు మాకు తోడుగా ఉన్నావని విశ్వాసముతో ముందుకు సాగిదము. నీ కృప పొందిదము. మమ్మల్ని బలపరచుము, కృపచూపుము, ఆశీర్వదించుము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తిగల దేవుడు అబ్రహాముకు తోడైనట్లుగా మనకి తోడై ఉండునుగాక.